హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఉప్పులో ఊరబెట్టే ఉసిరికాయల్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ఉసిరికాయల్ని నేను చెప్పినట్లు ఊరబెడితే కనుక వన్ ఇయర్ వరకు నిలవ ఉంటాయండి. ఉసిరికాయల్లో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుందని మనకు తెలుసు కదా. ఇక వీడియోలోకి వెళ్ళి ఈ ప్రాసెస్ ఎలాగో చూసేద్దామా? నేను కిలో ఉసిరికాయల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తుడుచుకుంటున్నాను. ఉసిరికాయలకి ఘాట్లు పెట్టనవసరం లేదండి. ఉసిరికాయలకు నల్లని మచ్చలు ఉంటే కనుక కట్ చేసుకోండి. నేను తీసుకున్న వాటికి మచ్చలు లేవు, ఫ్రెష్గానే ఉన్నాయి కాబట్టి కట్ చేయని అవసరం లేదు. అన్ని కాయల్ని తుడుచుకున్న తర్వాత ఒక గిన్నెలో టూ లీటర్స్ వరకు నీళ్లు పోసి కాగనివ్వాలి. కాగిన తర్వాత ఈ నీళ్లు గోరువెచ్చగా అయ్యేంత వరకు ఆరనిద్దాము. వేడి నీళ్లు పోయొద్దండి. ఇప్పుడు ఏదైనా గాజు లేదా ఇలాంటి టప్పర్వేర్ బౌల్ తీసుకొని ఉసిరికాయల్ని వేసుకోవాలి. వీటిలో కాగబెట్టిన నీళ్లు పోసుకుందాము. ఈ నీళ్ళలో పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ మిరియాల పొడి, ఐదు ఆరు పచ్చిమిర్చిని ఇలా మధ్యకు కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగైదు ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకుందాము. దీనిలోనే హండ్రెడ్ గ్రామ్స్ వరకు సాల్ట్, వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకుందాము. కలిపిన తర్వాత లోపలికి అదిమి మూత పెట్టాలి. ప్రతిరోజు కలుపుకుంటూ ఉండాలండి. రోజు కలుపుకుంటూ వారం రోజులు ఊరనివ్వాలి. వారం తర్వాత చూపిస్తున్నాను చూడండి, కలర్ మొత్తం చేంజ్ అయ్యి ఎల్లో కలర్ వచ్చాయి. ఊరాక ఫోర్క్తో గుచ్చితే ఇలా ఈజీగా దిగుతుందనమాట. చాకుతో ముక్కల్లాగా కట్ చేసుకుని తినొచ్చండి, లేకపోతే కొరుక్కొని కూడా తినొచ్చు. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. అబ్బా, పుల్ల పుల్లగా, కారం కారంగా, సాల్టీగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. వీటిలో ఉన్న పచ్చిమిర్చిని అసలు పడేయొద్దండి. మజ్జిగన్నంతో కలిపి తింటే పుల్ల పుల్లగా కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని గాజు సీసాలో వేసుకుందాము.
ఈ ఉసిరికాయల్ని రోజుకి ఒకటి తింటే ఇమ్యూనిటీ బాగా పెరిగి ఎటువంటి జబ్బులు జ్వరాలు దరిచేరవన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.